వంద శాతం వంద శాతం మళ్ళీ అధికారంలోకి వస్తాం, కేసీఆర్ కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, ప్రజల కోసం పోరాటాలు చేయాలని భారాస అధినేత కేసీఆర్ పార్టీ శ్రేణులకు శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన భారాస విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది. పార్టీ రజతోత్సవ కార్యక్రమాల నిర్వహణ, సభ్యత్వ నమోదు, సంస్థాగత కమిటీలు, ప్లీనరీ అంశాలపై చర్చించారు. పార్టీ ఆవిర్భావం మొదలు ఇప్పటి వరకు సుదీర్ఘ ప్రస్థానంపై కేటీ కేసీఆర్ మాట్లాడారు. ఉద్యమం, తెలంగాణ అభివృద్ధి కోసం చేసిన కృషిని వివరించారు. భారాస మాత్రమే తెలంగాణ కోసం పోరాడగలదు. ప్రజల కష్టాలు భారాసకు మాత్రమే తెలుసు. వంద శాతం మళ్ళీ అధికారంలోకి వస్తాం. పోరాడి సాధించుకున్న తెలంగాణ మళ్ళీ వెనక్కి పోతుంది. పాతికేళ్ల స్ఫూర్తితో మళ్ళీ తెలంగాణ నిలబెట్టుకునేందుకు పోరాడాలి అని చెప్పేసి కేసీఆర్ అయితే చెప్పారనమాట. సో నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో వంద శాతం అయితే మేమే గెలుస్తున్నాం అని చెప్పేసి ఈయన ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.